గంజాయి మత్తులో దారి దోపిడీలకు పాల్పడుతున్న ముఠాను విశాఖ నగర పోలీసులు అరెస్ట్ చేశారు. పిఎం పాలేనికి చెందిన ముగ్గురు వ్యక్తులతో పాటు మరో ఐదుగురు బాలురు అరెస్ట్ అయిన వారిలో ఉన్నారు. అర్ధరాత్రి 1:30కు జాతీయ రహదారిపై ఎండాడ వద్ద అటుగా వెళ్తున్న లారీని ఆపారు. అయితే డ్రైవర్పై దాడి చేసి 10,000 రూపాయల నగదు, మొబైల్ తీసుకుని పరారయ్యారు. తెల్లవారుజామున 2:30 సమయంలో కంట్రోల్ రూమ్కొచ్చిన ఫిర్యాదు మేరకు నిందితులను 24 గంటల్లోపే విజయనగరంలో అరెస్ట్ చేశారు. వారి వద్ద నుంచి 4 బైకులు, 5,000 సెల్ ఫోన్ స్వాధీనం చేసుకున్నారు. వీరందరూ చెడు వ్యసనాలకి బానిసలై నేరానికి పాల్పడినట్టు పోలీసులు తెలిపారు.
రాష్ట్రంలో గంజాయి అనేది లేకుండా చూడాలి అంటే 100 days action plan ఉంటుంది. బట్ రిజల్ట్ పూర్తిగా వచ్చేటప్పుడు కొంచెం టైం పట్టచ్చు, చేయాలని ఆలోచన. దానికోసం ప్రభుత్వం కేబినెట్ సబ్ కమిటీని 5 మంత్రులతో పెట్టడం కూడా జరిగింది. సో దానికి మేము మా నివేదిక కూడా ఇచ్చాము. వీలైనంత త్వరలో ANTF అనేది యాంటీ నార్కోటిక్ టాస్క్ ఫోర్స్ అని ఫామ్ చేస్తుంది. దానికి సంబంధించినటువంటి విధి విధానాలు రూపకల్పన జరుగుతూ ఉంది. దానికి ప్రతిపాదన గవర్నమెంట్ పంపించి ANTF ఒకటి ఫామ్ చేస్తాము. అదేవిధంగా రాష్ట్రం మొత్తంలో ఎక్కడైనా సరే గంజాయికి సంబంధించిన సమాచారం ఇవ్వడానికి టోల్ ఫ్రీ నెంబర్ ఒకటి పెడతాము. రాష్ట్రంలో గంజాయి అనేది లేకుండా చూడాలంటే 100.